నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం ఒక కరివేపాకు తోటలో ఉన్నాం. కరివేపాకు సాగులో నలభై సంవత్సరాలకు పైగా అనుభవం కలిగిన రైతు మనతో పాటు ఉన్నారు. వారి పేరు ముసునూరు సుబ్బారావు గారు. వారు సాగు చేస్తున్న కరివేపాకు తోటలోనే మనమున్నాం. ఈ గ్రామంలో వారే కాదు, చాలామంది రైతులు వందల ఎకరాల్లో ఈ కరివేపాకు పంటను సాగు చేస్తున్నారు. ఇక్కడ నుంచి అనేక రాష్ట్రాలకే కాదు, ఇతర దేశాలకు సైతం ఈ కరివేపాకు ఎగుమతి అవుతుందని చెప్తున్నారు. వారితో మాట్లాడదాము. ఈ కరివేపాకు సాగులో వారికి ఉన్న అనుభవం ఏం చెప్తుంది, ఎన్నాళ్ళుగా ఈ పంటను ఏ విధంగా సాగు చేస్తున్నారు, మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు, దీని సాగులో అంటే సస్యరక్షణలో ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందనే పూర్తిస్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఉన్న ఈ ఊరు పెదవడ్లపూడి గ్రామం. ఇది Mangalagiri Mandal, గుంటూరు జిల్లా పరిధిలో ఈ ఊరు ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడకు వెళ్ళే హైవేకి కొద్దిగా లోపలికి అమరావతి రాజధాని సమీప ప్రాంతాలుగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. సుబ్బారావు గారితో మాట్లాడి వారి అనుభవాన్ని అంతా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్తే.
ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు మీరు కరివేపాకు పంటని?
ఇప్పుడు మాకు నలభై సంవత్సరాల నుంచి ఉందండి కరివేపాకు.
నలభై సంవత్సరాల నుంచి. ఎంత భూమిలో ఉందండి ఇప్పుడు ఇక్కడ మనం చూస్తుంది ఎంత ఇది?
ఇది ఎనభై సెంటు అండి, అది అరవై సెంటు.
ఎనభై సెంట్లు. ఆహా, వేరే చోట్ల కూడా.
వేరే చోట్ల కూడా ఉంది ఒకటి కూడా.
ఆహా, అంటే మొదటి నుంచి కూడా ఇంతేనా?
మా మొత్తం కాదండి, మాకు మొత్తం నుంచి ఐదు ఎకరాలు ఉండేది.
ఒక రెండు మూడు ఎకరాల్లో చేసేవాళ్ళు? ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు ఇప్పుడు ఉంది.
ఇప్పుడు కూడా ఐదు ఎకరాలు ఉంది, కానీ ఒక చోట లేదు, అక్కడ కొంత అక్కడ కొంత చేసుకుంటున్నారు.
అవును
ఓకే, ఎనభై సెంట్లు అంటే ఒక ఎనభై ఎకరాన్ని వంద సెంట్లు కదా ఎకరం అంటే.
అవునండి.
ఎనభై సెంట్లలో మీరు ఇక్కడ వేసుకున్నారు. పక్కన అంటే ఒక్కో ఒకేసారి వేసుకోరా మొత్తం అంతా కూడా?
ఇదే చేలోనే ఇది అది ఒక తడవండి. ఈ ఎకరం నలభై సెంటు ఒక తడవ వేసింది.
ఆహాహా, ఇంకా వేరే చోట ఉన్నది వేరే.
ఇది వేసి ఇరవై సంవత్సరాలు అవుతుందండి.
ఇరవై సంవత్సరాలు అవుతుందా ఈ చేను వేసుకొని?
ఈ చేను వేసి ఇరవై సంవత్సరాలు అవుతుంది.
అంటే ఇదే ఇదే మొదల మొదటి నుంచి ఇంకా మళ్ళీ తీసేయడం కొత్తగా మళ్ళీ నాటుకోవడం ఏముండదు, ఇంకా అదే చెట్టుకి మళ్ళీ వస్తుంటుంది, కటింగ్ చేసుకుంటాం మళ్ళీ.
ఇదే ఇదే మొదలు, తీసేయడం ఏం లేదండి, లేదండి. అవునండి.
ఆహా, ఎన్నాళ్ళకు ఒక పంట కోస్తారు సార్ ఇది?
వంద రోజులు అండి, వంద రోజులు,
వంద రోజులు. అంటే ఈ రోజు ఒకసారి కోసామనుకోండి, మళ్ళీ వంద రోజులకి మళ్ళీ పంట, తొంభై నుంచి వంద రోజుల్లో.
తొంభై నుంచి వంద రోజుల్లో కోసుకోవచ్చు.
ఇప్పుడు ఈ పంట సాగు చేస్తున్నారు కదా కరివేపాకు అనేది, ఈ పంట సాగులో సీజన్ అంటూ ఏదైనా ఉంటుందా? లేదు ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కోస్తూనే ఉంటారా?
మూడు వందల అరవై రోజులు కోస్తానే ఉంటాం కానండి. మాకు నవంబర్ కాడి నుంచి కొద్ది డబ్బులు వస్తాయి, ఖర్చు కూడా ఎక్కువైనా అప్పుడే ఆ నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఫిబ్రవరికి వరకు మాకు రేటు వస్తుందండి.
ఎక్కువ రేట్ ఎక్కువ ఉంటుంది ఆ సమయంలో.
అయితే పొలంలో ఈల్డింగ్ తగ్గిద్ది, దిగుబడి తగ్గిద్ది.
ఆహా, దిగుబడి తగ్గిద్ది. ఎందుకంటే ఇప్పుడు అంతా మనం ఇప్పుడు సెప్టెంబర్లో ఉన్నాం, వర్షాకాలము.
అవును,
ఈ వర్షాకాలంలో పంటలు కొంత డ్యామేజ్ అవుతాయి,
మనకి చలికాలం వచ్చేతలకి ఏమవుద్దంటే ఆకు పెరగదండి, పెరగదు.
ఆకు అసలు పెరగదు, ఎందుకు మంచు కురుస్తుంది, ఇంకా అదంతా ఉంటుంది కాబట్టి ఆకు పెరగదు.
అవునండి. వ్యాధి కూడా ఎక్కువ వస్తుంటుందండి.
పద్దాకా సస్యరక్షణ తీసుకోవాల్సింది.
అదే అదే అదే. అయితే సార్ మీరు ఇరవై సంవత్సరాల క్రితం నాటుకున్నానన్నారు కదా ఈ తోటని, ఇంకా దీనికంటే ముందు నాటిన చేలు కూడా ఉన్నాయా?
ఉందండి. ఇప్పుడు ఆ చేను కాడ అది నలభై సంవత్సరాలు పోసి ఇప్పుడు అప్పుడు ఇప్పుడు వాహన చేను గారి దగ్గరికి వెళ్తారు కదా, దాని దగ్గర ఇరవై సెంటే ఉంది అది.
ఆహా, ఇంకో చోట ఉన్న చేను. ఆహా, ఆ పక్కన
ఆ ఇరవై సెంట్ నలభై సంవత్సరాలు దాన్ని పోసి,
నలభై సంవత్సరాలు అవుతుంది. అసలు ఎన్నాళ్ళు వస్తుందంట ఒకసారి కరివేపాకు చెట్టు వేసుకుంటే?
దాంతోపాటు పోసి ఎన్నాళ్ళే ఉంటుందండి దీనికి.
మీ పెద్దవాళ్ళు ఎవరైనా చెప్పుంటారుగా మీకు.
మా నాన్నగారు పోసాడండి కరివేపాకు నలభై సంవత్సరాలు నాడు పోసాడు. నలభై సంవత్సరాలు నాడు పోస్తే నేను ముప్పై సంవత్సరాలు నా హయాంలోకి వచ్చింది, నేను చూసుకుంటున్నా.
మీరు చూస్తున్నారు.
ఇప్పుడు మా నాన్నగారు పోసిన కొన్ని నేను తీసేసి ఒక నాలుగు సంవత్సరాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ పోసాను అనమాట.
మళ్ళా కొత్తగా.
మళ్ళీ ఫ్రెష్గా పోసాను అనమాట. ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు బాతులు తోలి పోసుకున్నాం. ఇప్పుడు అవన్నీ మళ్ళు మళ్ళుగా ఉన్నాయి.
ఆహా, బోదెలతో ఇప్పుడేమో మల్లుగా ఉన్నాయి ఇవన్నీ.
అవి ఏంటంటే నలభై అంగుళాలు బెడ్లు వేసి దాని నుంచి డ్రిప్పులు వేసుకుని చేసుకుంటున్నాం అనమాట.
ఇప్పుడేమో బె బెడ్ రైజ్డ్ బోదెలు పోసుకొని దాని మీద చేసుకుంటున్నారు. ఇది ఒక మోడలు, అది ఇంకో కొత్తగా లేటెస్ట్ పద్ధతిలో దాంట్లో చేస్తున్నారు.
అవునండి, లేటెస్ట్ అండి అది. అవునండి.
ఓకే, మొట్టమొదట ఈ కరివేపాకు సాగు చేయాలంటే నాటుకోవడానికి ఈ కొమ్మ తీసి పెట్టుకుంటారా లేదంటే విత్తనం ఏమైనా పెట్టుకుంటారా?
లేదండి, విత్తనాలండి. మా ఊరే పెద్దోట్లపూడి మార్కెట్ ఉందండి, విత్తనాల మార్కెట్ ఉంది మా ఊళ్ళోనే మార్కెట్ ఉంది.
విత్తనాలు తెచ్చుకుంటారా? విత్తనాలు మీ దగ్గరే దొరుకుతాయి.
అక్కడికంతా పక్క పక్క వాళ్ళందరూ తీసుకొస్తారు, ఇక్కడ మార్కెటింగ్ చేసుకుంటారు. ఇక్కడ కమిషన్ కొట్లు ఉన్నాయి, వాళ్ళ దగ్గర తీసుకొచ్చి
అంటే సీడ్ కూడా మన రైతులు మనలాంటి వాళ్ళు డెవలప్ చేసిందేనా లేకపోతే బయట నుంచి వస్తుందా?
మన మళ్ళీ రైతులు చెట్లు పెంచుకుంటారు కదండి. చెట్లు పెంచుకుని చెట్లు కోసుకొస్తారు. అడవిలో పెరిగిన చెట్లు, పెద్ద పెద్ద చెట్లు పెరిగి ఉంటాయి కదా, ఆ చెట్లు కోసుకొచ్చి మనకి కేజీ ఎంత అని యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా కొంటారండి.
కేజీ విత్తనము, కేజీ సీడ్ మీరు అనేది కరివేపాకు సీడ్ ఒక ఎకరానికి ఎంత పడుతుంది?
ఒక కేజీ సీడు వంద నుంచి నూట ఇరవై కేజీలు ఒక ఎకరానికి వంద కేజీలు గట్టి పెట్టాలండి.
ఎకరానికి వంద కేజీల సీడ్ పెడతారా సార్? అంటే చాలా తక్కువ వస్తాయా?
అయితే మేము ఈ చాలలో పెట్టినప్పుడు అయితే నలభై కేజీలు అప్పుడు తక్కువ పెట్టామండి, అప్పుడు తక్కువ పెట్టామండి.
పలచగా పెట్టారు అప్పుడు.
ఇప్పుడు అంతా వంద కేజీలు
ఎక్కువ హై డెన్సిటీ దగ్గర దగ్గర వేస్తున్నారు కాబట్టి.
వంద కేజీలు పెడుతున్నాం. ఇప్పుడు గోరుతో ఒలిచేవాళ్ళు అండి
కరివేపాకు విత్తనాన్ని
విత్తనాన్ని, గోరుతో ఒలిపించేవాళ్ళు. కూలీలను పెట్టి కిలోకి ఎంత మానెక్కింతని అలాగే గోరుతో ఒలిపించి వాళ్ళ చేత ఒలిపించుకుని తీసుకునేవాళ్ళం అనమాట. అప్పుడు గింజ డ్యామేజ్ వచ్చేది కాదు. ఇవాళ ఏంటంటే కాళ్ళతో పండుగ అయితే కాళ్ళతో దొక్కడం, లేదంటే పచ్చికాయ అనుకో మిషన్లో పోయటం, మిషన్లు వచ్చినాయి.
మిషన్లు వచ్చేసాయి.
దాంట్లో ఏంటంటే కొంత బీజం దెబ్బతింటుంది,
గతంలో చేయితో తీస్తే గోరుతో తీస్తేనే డ్యామేజ్ అవ్వపోయేది.
అది ఏమి చెక్ చేయలేదు కాదు. ఏ కాయ అయినా కింద కాయ కూడా బతికేది,
ఇప్పుడు అట్లా బతకడం లేదు, డ్యామేజ్ అవుతున్నాయి కాబట్టి ఎక్కువ విత్తనం వేసుకోవాల్సి, ఖర్చు పెరుగుతుంది.
డ్యామేజ్ అవుతుంది. ఎక్కువ విత్తనం వేసుకుంటున్నాం అనమాట. అవునండి, వంద నుంచి వంద పైన నూట ఇరవై దాకా కూడా పోతున్నాం అండి.
వంద నూట ఇరవై కేజీలు కూడా పోస్తున్నారు. ఎట్లా పోసుకుంటారు అంటే?
ఇప్పుడు మన సాళ్ళు బాసలు తోలుతాం కానీ బెడ్లు, ఈ నలభై అంగుళాల బెడ్ అనుకోండి, దీనికి ఈ అంచు ఈ అంచు అండి.
రెండు రెండు ఈ ఎడ్జ్కి ఆ ఎడ్జ్కి మధ్యలో లైన్ వేసుకుంటారు, డ్రిప్ లీటరు
సెంటర్ మనం డ్రిప్ ల్యాడర్ వేసుకోవడానికి గ్యాప్ ఇచ్చి మధ్యలో ఈ సైడ్ ఈ సైడ్ వేసుకుంటాం అనమాట.
రెండు సైడ్లు ఇటు వేసుకుంటారు, మళ్ళీ అవతల బయటికి అవతల వైపు అవతల వైపు అట్లా వేసుకుంటారు.
అవునండి, ఒక బోతే రెండు వైపులు అండి.
అంటే ఒక బోదకి రెండు వైపులా రెండు వైపులా పోసుకుంటారు. ఓకే, సో అట్లా మనకి ఒక రెండు రెండున్నర రెండు అడుగుల దూరంలో ఒక వరుస పడిపోతుంది.
అవునండి,
అంటే దీన్ని దేంతో వేసుకుంటారు? చేత్తోనే వేసుకుంటూ వెళ్తారా?
చేత్తోని కూలీని పెట్టి గుచ్చిస్తామండి.
ఎంతెంత దూరంలో పెట్టుకుంటారు?
ఎంతండి, మూడు అంగుళాలు, మూడు అంగుళాలు, నాలుగు అంగుళాలు, నాలుగు అంగుళాలు అనుకోండి.
రెండు ఇంచు రెండు అంగుళాలు, మూడు అంగుళాల దూరంలో, మూడు అంగుళాలు కొట్టి నాలుగు, ఒక్కొక్క విత్తనమే పెట్టుకుంటారా?
ఒక విత్తనం చేతి వేయటం కదండి, ఒకటి రెండు పడతా ఉంటాయి, మూడు పడతాయి ఒక్కో చోట, దానికి ఇబ్బంది ఏం లేదు.
సో అట్లా పెట్టు, అదే ఎక్కువ పడ్డా ఇబ్బంది లేదు, కాకపోతే మనకి విత్తనాలు ఎక్కువ అవుతాయి, ఖర్చు అనేది అంతే.
అవునండి, విత్తనాలు ఖర్చు ఎక్కువైపోద్ది.
అదేలేండి, వంద కేజీల విత్తనం పెట్టాలంటే మనకు
అప్పుడు పెట్టినాడు అండి విత్తనం ఖచ్చితంగా ఎత్త గీత గీసి గీత గీసి గీతలు వేసేవాళ్ళం విత్తనాలు ఒకటి ఒకటి ఒకటి.
ఎప్పుడు ఒకప్పుడు అంటే విత్తనాల ఖర్చు బాగానే అవుద్ది ఈ లెక్కన.
అప్పుడు విత్తనాలు ఖర్చు అవుతుందండి.
అంటే యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు అంటే మరి వెరైటీలు ఏమైనా ఉంటాయా? ఒకటే వెరైటీ ఉంటుందా?
వెరైటీ ఏం లేదండి, అంతా దేశవాళీ వెరైటీ అండి, అంతే,
ఒకటే వెరైటీ. ఇందులో కరివేపాకులో రకాలని ఏమీ లేవు.
ఏమి లేవండి దీంట్లో.
ఎందుకంటే ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు అది ఉందండి, అది కొద్ది వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉంటుంది దాంట్లో. ఆ ఎరుపుని చూసారా,
ఎరుపు రంగులో కనబడుతుంది,
ఇవాళ దాంట్లోనే వస్తాయి మనకు అన్ని విత్తనాలు అన్నీ కలిసి వస్తాయి.
మిక్స్డ్గానే ఉంటాయి అవి. సపరేట్గా ఈ అంటే ఇప్పుడు మనం వేరే ఆరటిలోనో ఇంకో దాంట్లో వెరైటీలు అనుకుంటాం, ఇట్లా లేదు, ఏమీ లేవు.
మనం వెరైటీలు ఉంటాయి, దీనికా వెరైటీలు లేవండి.
ఎవరు వేసినా అంతా ఒకటే.
అందరూ ఆ మార్కెట్కి వచ్చినా ఆ ఏడు కొనుక్కో చూసి కాయలు మంచి కాయలు చూసి కొనుక్కొచ్చుకోవడమే.
ఏ సీజన్లో వేసుకుంటారు ఎక్కువగా మీరు కొత్త పంట వేయాలంటే?
మా మే నెల కానీ చేస్తామండి, మే పదిహేనో తారీఖు దాటిన కానీ చేస్తామండి. వాతావరణం కూలింగ్ ఉందనుకోండి మే నెల, ఈ సంవత్సరం మళ్ళీ మే నెలలో కూలింగ్ ఉంది, వర్షాలు పడ్డాయి కదా, అప్పటి నుంచి వేసుకోవచ్చు.
అవును అవును.
చేను రెడీ చేసుకుంటే
వాతావరణం చల్లబడ్డింది అనుకోగానే ఇంకా అప్పటి నుంచి వేసుకుంటారు.
అప్పటి నుంచి వేసుకోవచ్చు అండి.
అప్పటి నుంచి ఇంకా మళ్ళీ వర్షాకాలం ఉన్నంత వరకు వేస్తూనే ఉంటారు.
వర్షాకాలం ఉన్నా లేరు, ఇప్పుడు ఆపేశారులేండి.
ఇప్పుడు ఆపేశారా? సెప్టెంబర్కి ఆగస్ట్ అంటే జూన్ జూలైకి ముందే
అంటే ఎప్పుడైనా ఇప్పుడు వాటిలో మొక్కలు డ్యామేజ్ వస్తాయండి, పెద్ద వానలు పడ్డప్పుడు మొక్కలు చనిపోయిన పడి మొక్కలు వేసుకుంటా ఉంటారన్నమాట అవి.
అవి అవి పెట్టుకుంటూ పోతారు. పోయిన మొక్కలు పెట్టుకుంటారు.
అంతేనండి.
ఓకే, సో అట్లా ప్రతి సంవత్సరం కూడా కొత్తగా వేసే వాళ్ళు వేస్తుంటారు, తీసే వాళ్ళు తీస్తుంటారు.
అవునండి, తీస్తానే ఉంటారు. అవునండి.
ఎన్ని ఎకరాల్లో వేస్తారు సార్ మొత్తం మీ ఊర్లో సుమారుగా?
ఇక్కడ మా ఊళ్ళో ఇదివరకు అయితే వంద ఎకరం పైన ఉందండి.
వంద ఎకరం పైన ఉంది.
ఇప్పుడు కొంతమంది తీసేశారు. దీన్ని పెంచడం కూడా కొద్ది కష్టంగానే ఉందండి, కష్టంగానే ఉంది.
కష్టంగానే ఉందా? ఎలా పెంచుతారనేది అడగడానికంటే ముందు ఇప్పటికి ఖర్చు, విత్తనాల ఖర్చు అంటే వంద కేజీలు ఓసారి యాభై రూపాయలు ఉంటుందన్నారు, ఓసారి నాలుగు వందల రూపాయలు కేజీ కూడా వెళ్తుంది.
అవునండి, డిమాండ్ని బట్టి.
అంటే డిమాండ్ని బట్టి సీడ్ మార్కెట్లో తక్కువగా ఉందనుకోండి రేటు పెంచేస్తారు.
అవునండి, అవునండి,
మూడు వందల రూపాయలు అనుకున్నా కూడా వంద కేజీల విత్తనం వేయాలంటే దాదాపు ముప్పై వేల రూపాయలు విత్తనాల ఖర్చే అవుతుంది.
అవునండి, అవుద్దండి.
మళ్ళీ వేసుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందండి సుమారుగా?
వేసుకోవడానికి ఎకరానికి వచ్చేసరికి ఐదు వేల రూపాయలు తీసుకుంటున్నారండి.
ఐదు వేల రూపాయలు, ముప్పై ఐదు వేలు.
నాలుగేళ్ళ నుంచి ఐదు వేలు తీసుకుంటారు.
అంతకుముందు దున్నకం ఎట్లా చూసుకుంటారు మీరు?
దొండకాయలు మనం కరివేపాకు పోయాలంటే నాగలు వేసుకుంటామండి. ప్లవ్ పొలవు వేపిస్తాం, ప్లవ్ వేపించేసి సాలు తోలుతాం అనమాట, బెడ్లు దొరుకుతాం అన్ని.
దీనికంతా కూడా ఒక నాలుగైదు వేల రూపాయల పైన ఖర్చు అవుతుంది.
మనకి ఐదేళ్ళ దుక్కిరెడీ అయ్యేదానికి ఏడెనిమిది వేల రూపాయలు ఖర్చు అవుద్దండి.
ఏడెనిమిది ఏమైనా ఎరువు వేస్తారా ముందు?
పదివేలు కొన్ని చేలకి కత్తి మంచి చేలు అయితే ఎరువు తోలరు ఫస్ట్, తర్వాత వేసుకుంటారు. లేకపోతే చేలు దుక్కు మీద నాగలు వేసినాక బలాలు వేసుకుంటారు.
చేను బలాన్ని బట్టి ఎరువు వేసుకోవాలా లేదా అని చూసుకుంటారు.
ఎరువు వేసుకు అవునండి, అవునండి,
వేసుకుంటే ఇంకా అదొక ఖర్చు మళ్ళీ ఎక్స్ట్రా. సో ఎట్లయినా దుక్కి రెడీ చేసుకోవడానికి ఏడు నుంచి పదివేల రూపాయలు అయితే ఖర్చు అవుద్ది.
అవును, అవుద్దండి, పదివేల రూపాయలు అవుద్దండి.
మళ్ళీ అదే విత్తనాలకు ముప్పై వేలు అవుద్ది మళ్ళీ వేసుకోవడం. ఇప్పటికో యాభై వేలు అయింది విత్తనం వేసుకునే వారికి.
అవునండి,
మళ్ళీ డ్రిప్ లైన్ వేసుకోవాలి. డ్రిప్ లైన్ ఏమైనా గవర్నమెంట్ ఏమైనా ఇస్తున్నాయా?
ఇస్తుందండి, ఇప్పుడు ఇస్తుందండి.
డ్రిప్ లైన్ ఇస్తున్నారు.
అవునండి,
సో ఇవ్వకపోతే అది వేసుకోవాలంటే అది పదిహేను ఇరవై వేలు, ఎకరానికి లక్ష రూపాయలు అవుద్దా?
అది లక్ష రూపాయలు అవుద్దండి ఎకరానికి.
ఒక్కసారి వేసుకుంటే మళ్ళీ ఎన్నాళ్ళ పాటు వాడుకుంటారు?
మనం ఐదు సంవత్సరాలు దాకా లీటర్లు పని చేస్తాయి అంటారు. మా కరివేపాకు కదిలిచ్చే పని లేదు కదండి, ఆ పని ఉండేగా, అందుకని డ్యామేజ్ రావు. పది సంవత్సరాలు దాన్ని అదే సహజం, అది క్లీన్ చేసుకోవటం.
ఎక్కడైనా ఏదైనా జామ్ అయితే క్లీన్ చేసుకొని మళ్ళీ అది సహజం చేసుకోవడం. అట్లా చేసుకుంటే ఏడెనిమిది ఏళ్ళైనా మీకు ఇబ్బంది, పదేళ్ళైనా ఉంటుంది.
పదేళ్ళు అయినా ఉంటుందండి లీటర్లు ఏం.
ఈ నీళ్ళు ఎంత అవసరం పడతాయి సార్? ఇది
ఇది మాకు ఈ వర్షాకాలం అసలు అవసరం లేదండి, అసలు నీళ్ళతో పనే లేదండి.
వర్షాకాలం అసలు నీళ్ళు ఇవ్వరు.
మనం నవంబర్ నెల కాడి నుంచి, నవంబరు వర్షాలు తగ్గిన కాడి నుంచి డ్రిప్ అయితేనేమో పది రోజులకి పది రోజులకి వారానికి ఇచ్చుకుంటాం.
వర్షాలు తగ్గిన తర్వాత
పారుదల అయితేనేమో పదిహేను రోజులకి.
కాలువల ద్వారా పారిచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. బో బోదెల్లో బోదెల్లో
ఉన్నాయి, చాలా ఉన్నాయండి. ఈ చేను కూడా ఇదివరకు పారిచ్చేవాడిని, ఇప్పుడు డ్రిప్పులు వేసాను.
ఇప్పుడేమో డ్రిప్ లైన్ కనబడుతుంది. డ్రిప్లో పారిచ్చేది అయితేనేమో కొద్దిగా తక్కువ నీళ్ళు ఇచ్చుకుంటారు, ఓ రోజు తప్పించి ఓ రోజు అట్లా ఇస్తారా?
అవునండి. ఇప్పుడు
ఇట్లా వేసుకున్నాక మొదటిసారి విత్తనం వేసుకుని నాటుకున్నాక ఎన్నాళ్ళకి కటింగ్ వస్తుంది సార్?
ఆరు నుంచి ఏడు నెలలు పట్టిద్దండి.
ఫస్ట్ పంట కట్ చేసుకోవాలంటే ఆరు నుంచి ఏడు నెలలు, ఇంకా తర్వాత ప్రతి వంద రోజులకు ఒకసారి.
అవునండి, వంద రోజులకండి.
అంటే సంవత్సరంలో మూడు సార్లు అయితే మూడు సార్లు అయితే కోస్తారు,
మూడు సార్లు అయితే కొత్తామండి, నాలుగు సార్లు కూడా కొత్తామని మూడు సార్లు లెక్కేసుకోవాలి.
మూడు సార్లు అయితే నికరంగా లెక్కేసుకోవచ్చు.
అవునండి,
ఇంకోసారి అనేది ఈ రెండో సంవత్సరంలో కలుపుకుంటే ఇంకోసారి అవుద్ది.
అదే అండి. ఫస్ట్ కోత ఫస్ట్ సంవత్సరం అయితే రెండు కోతలేనండి, అంతే.
రెండే కోతలు, ఎందుకంటే ఆరు నెలలు మొదటి కోతకు పోతుంది, మళ్ళీ తర్వాత మళ్ళీ మూడు నెలలు పోతుంది కాబట్టి ఒక రెండే కోతలు లెక్కేసుకోవాలి.
అవునండి, అవునండి.
ఇంకా తర్వాత నుంచి అయితే రెండు సంవత్సరాలకి ఏడు కోతల్లాగా వస్తుంది. ఓకే, ఒక ఎకరం నుంచి ఈ పంట కోసుకోవడానికి ముందు వేసుకున్న తర్వాత ఈ ఆరు నెలల కాలంలో కానీ లేదా కోత కోతకి మధ్యలో మూడు నెలల కాలంలో కానీ ఎంత పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది సార్?
ఇప్పుడు వచ్చేతలకి దోమ అది లేకపోతేనేమో ముప్పై వేల రూపాయలు వద్దండి.
ముప్పై వేల రూపాయలు. అంటే దేనికి ఎరువులు ఏమైనా ఇస్తారా?
ఎరు ఎరువులు, కలుపులు కానీ పై మందులు.
ఓన్లీ కలుపు పై మందులు కూడా స్ప్రే స్ప్రే చేయాల్సిందే.
అవునండి.
ఎందుకు, ఏ రకమైన తెగుళ్ళు ఏమైనా వస్తాయా వీటికి?
ఇదిగోండి తేనె బంక వస్తుందండి, దోమ దోమ వస్తుంది, ఆకు అంతా మచ్చ వచ్చిందండి.
దోమ వస్తుంది.
ఇప్పుడు ఇవాళ చినుకులు ఉండే కదండి, ఆకు మీద నీళ్ళు ఉండే కదండి, ఎండ వచ్చిందండి, సూర్యరశ్మి వచ్చింది అనుకోండి, ఇక్కడ డాట్ పడిపోద్ది, చుక్క పడిపోద్ది.
అవును, నీ నీళ్ళు ఉన్నాయి, వర్షం పడింది. ఆహా, చుక్కలాగా వచ్చేస్తుంది.
చుక్క పడిందంటే డ్యామేజ్ అండి అది.
చుక్కబడిన ఆకును తీసుకోరు మార్కెట్లో. మార్కెట్లో తీసుకోరా చుక్కబడితే?
తీసుకోరండి, ధర తగ్గితే తీసుకోపో, బయట పారేసిన రోజులు కూడా ఉంటాయండి, ఉంటాయండి.
ధర ధర తగ్గిద్దా అసలు తీసుకోనంటారా? బయట పారేసిన రోజులు కూడా ఉంటాయి. సో అట్లా అందుకని అట్లా రాకుండా ఉండాలంటే మనం ఎప్పటికప్పుడు ఈ చుక్క రాకుండా స్ప్రే చేసుకోవాలి, పై మందులన్నీ స్ప్రే చేసుకోవాలి.
అవునండి. పై మందు మన ఫంగిసైడు వారం వారం అండి, వారం వారం చేయాల్సింది.
ఎన్ని రోజులకు ఒకసారి చేసుకుంటారు? వారానికి ఒకసారి చేయాల్సిందే.
ఇప్పుడు దోమ తేనె మాకు ఉందనుకోండి, నాలుగు రోజులు ఐదు రోజులు కూడా కొట్టిన రోజులు ఉంటాయండి.
నాలుగైదు రోజులకు కూడా. అంటే అదే వాతావరణాన్ని బట్టి చేను ఎంత చిక్కగా ఉంది, దోమ ఎంత ఎక్కువగా ఉందనేది చూసుకొని దాన్ని బట్టి స్ప్రే చేసుకుంటారు.
అవునండి, అవునండి.
ఎట్లా స్ప్రే చేస్తారు?
పవర్ పవర్ స్పేర్తో బస్ పవర్ స్పేర్ లేదండి ఇప్పుడు బాపిరెడ్డి గారు కొడతాడు, డ్రోన్ డ్రోన్ కూడా స్ప్రే చేస్తా.
పవర్ స్ప్రేయర్లతోనే చేస్తారు. ఏది డ్రోన్ స్ప్రేయర్లతో కూడా? ఆహా, డ్రోన్ కూడా స్ప్రే చేస్తారు. ఓకేలేండి, ఏది ఏది వెసులుబాటు ఉన్న వాళ్ళు అది చేసుకుంటారు.
అవునండి.
ఓకే, అట్లా ఒక ముప్పై వేల రూపాయలు పంట కోతకి.
పంటకు వచ్చేది ముప్పై నుంచి ఇప్పుడు పంట పంట కాదండి, రేటు తక్కువ రోజుల్లో. ఇప్పుడు రేపు ఈ నెల పోయిన కాంచి రెండు నెలలు పోయింది అనుకోండి, ఇప్పుడు దీని సెప్టెంబర్ కదా, అక్టోబర్ నవంబర్ నెల కాంచి ఎక్కువ అయిపోద్దండి ఖర్చు.
ఆహా, పంట ఖర్చు ఎక్కువైపోద్ది.
ఖర్చు ఎక్కువ అయిపోద్ది.
ఏది పంటకు డిమాండ్ వస్తుంది, రేట్ వస్తుంది అనుకున్నప్పుడు ధర మీరు కూడా ఎక్కువ ఖర్చు పెడతారు.
ఎక్కువ ఖర్చు పెడతాం కదా, దానికి వ్యాధి కూడా అప్పుడే ఎక్కువ వచ్చిందండి.
అప్పుడే ఎక్కువ వచ్చింది. మార్కెట్లో పంట తగ్గిద్ది అంటే అప్పుడు అందరూ మెయింటైన్ చేయలేరు.
అవును, అది డ్యామేజ్ అవుతేనే చేసిన వాళ్ళు చేయని వాళ్ళు ఉంటారు కదండి.
ఎవరు కొంతమంది డ్యామేజ్ అవుతుంది,
అప్పుడు అట్లాంటప్పుడు మనకి బెనిఫిట్ అవుద్దండి.
కొంతమందికి బెనిఫిట్ అవుద్ది, కొంతమందికి నష్టం జరిగింది.
అది అంతేనండి.
అదేలేండి, ఎక్కడో ఒకరికి బాగా జరగ
ఎవరైనా అసలు వీళ్ళు గొప్ప చేస్తారని చెప్పలేమండి.
చెప్పలేము,
ఒక్కో టైంలో మనం ఎన్ని మందులు కొట్టినా కూడా కంట్రోల్ కాదండి.
కంట్రోల్ కాదు, సహకరించదు వాతావరణం కూడా మనకు సహకరించకపోవచ్చు.
అవునండి, మనకు సహకరించదు అంతే.
కొంతమంది చేలు, ఆ భూమి తీరు, వాళ్ళ వాతావరణం కొంత వాళ్ళ
అది ఒక్కో టైంలో అది ఎంతలో అంత సీనియర్ జూనియర్ ఏం కాదండి దీనికి.
అదే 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 ఇక వ్యవసాయం అనేది మనతో పాటు ప్రకృతి మీద ఆధారపడి ఉన్న అంశం కాబట్టి ప్రకృతి సహకారం అనుకూలిస్తేనే మనకు అది అవుద్ది.
దాన్ని కొట్టేదాంట్లో అవునండి, ఏదైనా మెయిన్ ప్రకృతి అండి, ప్రకృతి అనుకూలించాలి. అవునండి, అవునండి.
సో ఎరువు ఏమైనా వేస్తారా మధ్య మధ్యలో మళ్ళీ మీరు?
రెండుసార్లు బలం ఇస్తామండి. బలం డిఏపి డిఏపి అవునండి.
బలం అంటే డిఏపి కానీ యూరియా ఏమైనా?
ఈ యూరియా తక్కువ వాడతామండి.
యూరియా తక్కువ వాడతారా? డిఏపి
యూరియా బాగా వాడితే ఎకరానికి వచ్చేసరికి వంద కేజీలు ఎక్కువ అండి.
ఏది ఒక పంటకా
ఒక పంటకు వచ్చేసరికి వంద కేజీలు ఎక్కువ, యాభై కేజీలు ఎక్కువ వాడతాం, అంతకన్నా ఎక్కువ వాడడం. యూరియా యూరియా తక్కువ వాడతాం.
ఎక్కువ వాడరు. డిఏపి వేస్తారా? ఒక ఇరవై ఇరవై
డిఏపి ఇరవై ఇరవై పది ఇరవై ఆరులు పొటాష్ కలిసింది. కానీ అచ్చ డైరెక్ట్ పొటాష్ కూడా జింపుతాం. మోరుకు ఆకు కోసినప్పుడైతే కోసినప్పుడైతే కోసేస్తే మోడే కదండి, అప్పుడు ఏం ఇగురు ఉండదు కదా,
ఆకు కోసే ముందు కొంత ఆహా ఈగురు ఉండదు, ఓన్లీ మొద్దులు మాత్రమే, మోడు మాత్రమే మిగిలి ఉంటుంది.
మొద్దులు ఉంటాయి కదా, దాని మీద పొటాష్ చిమ్మేసేస్తాం.
పొటాష్ చిమ్మేస్తారు. పొటాష్ చిమ్మేస్తే మళ్ళీ
చిమ్మేస్తే తర్వాత మనం ఇరవై ఇరవై డిఏపి వేసుకోవచ్చు.
ఓకే. సో అట్లా ఈ ఎరువులకి అప్పుడప్పుడు తెగులు మందులకి కలుపులు ఎన్నిసార్లు తీయాల్సి వస్తుంది పంట కోతకి మధ్యలో? అంటే ఒకసారి తీసి
కలుపు కాదండి, రెండు మూడు సార్లు తీసుకోవాలండి.
మనుషుల్ని పెట్టి తీస్తారా?
మనుషులను పెట్టి తీస్తాం, స్ప్రే తీసుకుని మెల్లిగా తిరిగి లోపల లోపల తిరిగి మొదలు మీద పడకుండా కొట్టుకుంటాం.
ఆహా, మొద్దుల మీద పడకుండా కొట్టుకోవాల్సింది.
మొదలు మీద పడ్డా కూడా ఏం కాదండి, ఆకు మీద పడకుండా కింద కింద పెట్టి కొట్టుకుంటాం పంపు పెట్టి.
ఆహాహా, ఏది అవి అంటే చేను చిన్నగా ఉన్నప్పుడే కదా.
అవును, ఇప్పుడు ఈ స్టేజీలో కూడా ఈ ఖాళీలో కొట్టుకోవచ్చు.
అదే ఈ ఖాళీ ఈ గ్యాప్లో ఇది ఎందుకంటే ఎక్కువ పెరిగింది.
ఇప్పుడు ఈ చేను ఖాళీ ఉండదు, అది ఈ చేను ఖాళీ ఉండదు, దీంట్లో లేదు.
అదే అదే
తీసుకోవాలంటే మనుషులు పెట్టి తీసుకోవాలి. కలుపు ఎక్కువ పెరిగితే, కలుపు పెరగనేమో, పెరిగితే తీసుకోవాలి.
అవునవును. సో ఇట్లా చేస్తున్నారు కదండి. ఒక ఎకరం నుంచి కోసినప్పుడు కటింగ్ అంతా ఒకేసారి జరిగిపోద్దా?
అవునండి.
ఓకే, ఇప్పుడు ఈ ఎకరం ఎనభై సెంట్లు అన్నారు, ఇదంతా ఒకే రోజు కటింగ్ చేస్తారా దాదాపుగా?
ఇది ఇప్పుడు వ్యాపారస్తుని బట్టి కోసే వ్యాపారస్తు ఇప్పుడు ఆయన ఉన్నాడండి, ఎక్స్పోర్టర్ బొంబాయికిను మహారాష్ట్ర చేస్తాడు కదా, ఆయన అయితే నాలుగు టన్నులు కోస్తాడు ఒక దెబ్బకి.
ఒకేసారి నాలుగు టన్నులు పంట కావాలంటాడు బండి నిండాలంటే.
నాలుగు టన్నులు కోస్తాడు, బండి నిండాలి. ఇది వచ్చేతలకి మనకే ఆరు టన్నులు ఏడు టన్నులు అవుద్ది.
ఇది ఎనిమిది ఏది ఎనభై సెంట్లలోంచి ఆరే టన్నులు అవుతుంది.
ఎనభై సెంట్లు ఏడు టన్నులు ఆరు టన్నులు అవుద్ది, లేదా ఒక తడవలో ఎనిమిది టన్నులు అవుద్ది. మనకు ఆరు టన్నులు కాడికి వేసుకోండి.
అదేలేండి, ఒకసారి దిగుబడిని బట్టి వచ్చేస్తుంది. ఒకసారి ఆరు టన్నులు వస్తుంది, ఒకసారి ఎనిమిది టన్నులు.
ఇప్పుడు ఇది ఉందండి, ఈ స్టేజ్లో అయితే ఆరు టన్నుల కన్నా ఎక్కువ రాదండి. ఈ స్టేజ్లో ఆరు టన్నులు.
ఇట్లా ఇట్లా ఉంటే ఆరు ఆరు టన్నుల కంటే ఎక్కువ రాదు.
ఇప్పుడు వచ్చేసరికి
ఇంతకంటే బాగా ఉంటే మాత్రమే ఇంకా ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు ఈ స్టేజ్ అయితే ఎకరానికి వస్తే ఎనిమిది టన్నులు అవుద్దండి.
ఇట్లా ఉంటే ఇంకా బాగుంటే పది టన్నులు కూడా అవుద్ది.
ఇట్లా ఉంటే ఎకరానికి ఎనిమిది టన్నులు, పది పది టన్నులు కూడా అవుద్దండి.
ఇంకా పది టన్నులకు మించి పండిన రోజులు కూడా ఏమైనా ఉంటాయా?
పది టన్నుల వరకు వెళ్ళండి, అంతకన్నా ఉండకాంచి కింద పుల్ల లావు అయిపోద్దండి, కటింగ్ చేసేయాలి.
ఆహా, కటింగ్ చేసేసుకోవాలి.
పది టన్నుల వరకు వేసుకోవచ్చండి.
ఓన్లీ పది టన్నుల వరకు అయితే వేసుకోవచ్చు.
మొక్క అంతా కూడా మోపులోకి వెళ్ళిపోద్ది.
అదే తక్కువలో తక్కువ అంటే ఇంకా తక్కువ వచ్చే సందర్భాలు కూడా ఉంటాయా?
ఐదు టన్నులు నాలుగు టన్నులు కూడా వస్తుంది.
నాలుగు టన్నులు కూడా వస్తుంది.
అది ఏంటంటే మనం పెంచేదాన్ని బట్టి. నాది ఎప్పుడైతే ఐదు టన్నులు తగ్గలేదులేండి.
ఐదు టన్నులకి తగ్గలేదు, ఎనిమిది పది టన్నులు కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
అవునండి, వచ్చి ఎనిమిది పది వస్తాయండి.
అదే ఎనిమిది పది వస్తాయి. ఏం ధర వెళ్తుంది సార్ ఒక టన్ను
ఇప్పుడు టన్ను వచ్చేతలకి ఇవాళ అయితే ఇవాళ మార్కెట్ మార్కెట్ రేటు పెరిగింది అంటున్నారు.
ఈరోజు?
మాకైతే నలభై వేలు యాభై వేలు కొంటున్నారండి ఇక్కడ కరివేపాకు. ఇప్పుడు రేటు పెరిగింది అంటున్నారు. ఇప్పుడు ఇది ఎంత అమ్మాలో రేపు చూసి అమ్ముకోవడమేనండి.
అదే అదే నిన్న మొన్న అమ్మిన వాళ్ళు ఏ రేట్కి అమ్మారంటే ఇప్పుడు సీ ఆఫ్ సీ అన్ సీజనే అని చెప్పారు.
ఇప్పుడు ఎకరా నలభై వేలు యాభై అన్సీజనే అండి ఇది.
ఎకరానికి నలభై వేల టన్ను లెక్కన కొనరా, ఎకరం లెక్కన కొంటారా, ఎట్లా కొంటారు?
నలభై వేలు అండి. ఎకరాలు లెక్క కొంటారు, టన్ను లెక్క కొంటారండి.
ఎనభై సెంట్ల నుంచి ఆరు టన్నులు అనుకోండి, దాదాపు ఓ ముప్పై
ఇప్పుడు వచ్చేతలకి దీనికి వచ్చేతలకి ఇవాళ మార్కెట్ రేట్ అయితే బయట పదిహేను రూపాయలు కొంటున్నా అంటున్నారు కేజీ. ఇప్పుడు దాన్ని బట్టి వాళ్ళు ఎకరాలు కొనుక్కున్నప్పుడు ఏంటంటే పదివేలు తక్కువగా చూసి కొనుక్కుంటారు
టన్ను లెక్కన. టన్ మీరు ఎప్పుడైనా టన్ను లెక్కన ఇస్తారా లేదా ఈ మొత్తం అంతా గంప గుత్తగా ఇచ్చేస్తారా?
టన్ను లెక్క అయితే. నేను సీజన్ వచ్చేతలకి రేట్లు కోతలు వచ్చేది నేను టన్ను లెక్క ఇస్తానండి. వాళ్ళు కూడా వ్యాపారస్తులు కూడా ఏంటంటే అప్పుడు ఆ టన్ను లెక్క అయితే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, ఆకు రేటు తేలితే తేలదనే ఇబ్బంది లేదండి. అది తక్కువ తేలింది అనుకోండి మనకే ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా.
అదేలేండి, వాళ్ళు తూకం వేసుకుంటారు చూసు. అవును అవును, మనం ఎంత అంతే ఎంత పండించామో అంతకి డబ్బులు వస్తాయి.
మనకు మన చేతిలో సరుకు ఎంతవరకు ఉంది, మనకి ఎంతవరకు ఉంది, అంతేనండి.
సో అట్లా చేస్తారు. అంటే ఎంత వస్తుంది సార్ ఒక ఎకరం మీద సుమారుగా? ఎనిమిది ఆరు టన్నులు ఏడు టన్నులు వచ్చింది అనుకోండి, టన్ను అంటే మంచి ధరలు ఉన్నప్పుడు ఎంత పోతుంది?
మంచి ధరలు ఉన్నప్పుడు నలభై రూపాయలు, ఆరు నాలుగు ఇరవై నాలుగు, నలభై రూపాయలు ఉందనుకోండి, లేదా ముప్పై రూపాయలు ఉంది, ఆరు మూడు పద్దెనిమిది, లక్ష ఎనభై ఏళ్ళు.
లక్ష ఎనభై వేలు ఒక కోత మీద.
అవునండి,
ఇంకా ధరలు అన్నిసార్లు ఒకే రేటు ఉండదుగా,
ఉండదండి అసలు. ఒకసారి ఒకసారి ఐదేళ్ళు హలవారు కోసి బయట వేసిన రోజులు కూడా ఉంటాయండి.
ఊరకు కోసి పక్కకు కూడా కూడా వేసుకోవాలి.
అవునండి, అలాంటి పరిస్థితులు నాకు ఒక ఏడెనిమిది సార్లు వచ్చింది.
మీకు ఎన్నిసార్లు ఎదురయ్యాయి అలాంటి పరిస్థితులు ఇప్పటికే ఈ నలభై ఏళ్ళ కాలంలో?
ఏడెనిమిది సార్లు వచ్చింది.
ఏడెనిమిది సార్లు ఊరికే తీసి పంటనంతా కూడా పక్కన పడేసి మళ్ళీ కొత్తగా పెంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును, అవునండి, అవునవును.
ఎందుకని మార్కెట్లో డిమాండ్ లేకపోవడమేనా?
డిమాండ్ లేకపోవటం, దానికి వ్యాధి కంట్రోల్ చేయలేకపోవటం,
వ్యాధిని కంట్రోల్ చేయలేకపోవడం, ఇది అంతా కూడా ఆకంతా డ్యామేజ్ అయిపోవడం, ఇట్లా జరిగింది.
అలాంటి టైంలో మట్టి కోసి బయట వేయాలి. ఒక టైంలో సమయానికి కోపీ లేక ఇప్పుడు వ్యాపారస్తులకు ఆకు ఎక్కువైపోయిందని ఏం చేసుకుంటారు
అవునవును. ఎక్కడికి వెళ్తుంది అసలు మార్కెట్, ఎక్కడ అమ్ముతారు మీరు ఈ ఆకంతా కూడా?
వీళ్ళు? విజయవాడ, గుంటూరు, హైదరాబాదు, బొంబాయి, పూనా ఈ మార్కెట్లో అన్నింటికి వెళ్తానే ఉంటుందండి.
ఎక్కడికైనా వెళ్ళిపోతుంది.
ఇటు రాజమండ్రి, ఇటు వైజాగ్, ఇవన్నీ వెళ్తూ ఉంటుందండి.
ఇక్కడ వ్యాపారులే వచ్చి వాళ్ళే కటింగ్ కూడా వాళ్ళదేనా?
వాళ్ళే వాళ్ళే కటింగ్ చేసుకుంటారండి. ముఠాలను బట్టి కోసుకుంటారు వాళ్ళే.
ఖర్చు మన అంటే కటింగ్ ఖర్చు మీకేమి ఉండదు, రైతులకి ఏమి అడగరు, వాళ్ళే వాళ్ళ మనుషులు పెట్టి పెంచి ఇస్తాము, వాళ్ళు కటింగ్ చేసుకొని తూకం చూసుకొని ఎంత వచ్చింది, ఆ ధర ఏముంది.
మనకేం లేదండి, ఏమి లేదండి. మనం పెంచిస్తామండి. అవునండి, మనం ఏబీజీ కాడికి వెళ్తాం, ఏ కాటా లెక్కనైతే ఏబీజీ కాడికి వెళ్తాం, లేదంటే ఎకరాలు లెక్కిస్తే మనం చేసేదేం లేదు, మామూలు కో కోసు వాళ్ళే కోసుకెళ్ళిపోతారు.
అదే అదే పెట్టుబడులు ఎవరైనా పెడతారా వ్యాపారస్తులు లాంటి వాళ్ళు, లేదా మన సొంతంగా మనం పెట్టుకోవాల్సిందేనా?
లేదండి, ఎవరు పెట్టరండి, మనమే పెట్టుకోవాలండి.
మనమే పెట్టుకొని చేసుకోవాలి. ఎవరైనా అప్పు అట్లా ఇచ్చే వాళ్ళు ఏమి ఉండరు.
లేదండి, అసలు ఏమీ లేదండి.
సో అట్లాంటి సిస్టమ్ ఏమి లేదు, మనమే సొంతంగా పెంచుకోవాలి, సొంతంగా అప్పు సప్పు మనమే బయట తెచ్చుకొని పెట్టుబడి పెట్టుకొని చేసుకోవాలి.
అంతేనండి, అంతేనండి, అంతే.
చేసుకున్నాక మన ఇష్టం ఉన్న ధరకి నచ్చితే అమ్ముకోవాలా, లేకపోతే వేరే అతని దగ్గర కూడా అమ్ముకోవచ్చు. మీ ఊర్లోనే అమ్ముకుంటారా అందరూ, లేదా దూరంగా మార్కెట్కి ఏమైనా తీసుకెళ్తారా?
మేము వాళ్ళు తీసుకెళ్ళమండి.
విజయవాడకి, విజయవాడ ఇక్కడే ఉన్నారు, వాళ్ళకే ఇచ్చేస్తారు.
ఇక్కడ ఇక్కడ వ్యాపారస్తులు ఉండారు, మారుబేరగాళ్ళు ఉండారండి.
మీరు విజయవాడ కానీ గుంటూరు కానీ ఎక్కడికి ఎటు తీసుకెళ్లరు.
వాళ్ళకి మేమే అసలు ఇటు తీసుకెళ్ళమండి, తీసుకెళ్ళమండి.
ఇక్కడ నుంచి వేరే దేశాలకు కూడా వెళ్తుందని అంటారే, నిజంగానేనా?
అప్పుడు మాకు మన పాతూరు నాగభూషణ్ గారు ఉన్నారు కదా, మా ఊరు అయింది, ఇప్పుడు ఆయన పొలం అది.
ఆహాహా. ఎదురుగా ఉంది.
ఇప్పుడు వాళ్ళ బ్రదర్ అటు వెళ్ళాడులే.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసేవాడు అండి. ఇదివరకు అమెరికా చేసేవాడు, పూనా ఉందా ఆయనకి వ్యాపారం. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు పూనా పంపిస్తాడు, బొంబాయి పంపిస్తాడు, అమెరికా అమెరికా పంపించేవాడు.
ఇప్పుడు పంపిస్తారు కొన్నిసార్లు. ఇప్పుడు కూడా అక్కడ ఎవరితో కటింగ్ అవుతుందని చెప్పారుగా
ఇప్పుడు అది ఇప్పుడు ఇప్పుడు ఆయన వెళ్ళాడు సీన్ గారు, ఇప్పుడు ఆ చేలో ఉన్నాడు. అది
వాళ్ళ దగ్గర. అది అది మధ్యప్రదేశ్కా ఎక్కడికో వెళ్తుందన్న.
అది మధ్య అది మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్కి అన్నాడు అది బండి అది.
ఆహా, బండి మధ్యప్రదేశ్కి అని అన్నారు. సో అట్లా వేరు వేరు ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి వెళ్తుంది.
అవునండి.
ఇప్పుడు మీ దగ్గర మాగాళ్ళు అవి చేసుకునే వాళ్ళు, వరి వరి పొలాలు వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వరితో పోల్చినప్పుడు ఎట్లా ఉంటుందండి ఈ కరివేపాకు సాగు?
అసలు దానికి దీనికి సంబంధం లేదండి.
సంబంధం లేదు.
అసలు దీని లెక్క వేరు, దాని లెక్క వేరు, అంతేనండి.
అంటే దీని పెట్టుబడి వేరు,
దీని రాబడి వేరు, పెట్టుబడి వేరు, అంతే.
కష్టం వేరు, చేయాల్సిన పని కూడా వేరు ఉంటుంది.
మాగానే ఉందండి, వస్తే పదేళ్ళు పోతే పదేళ్ళు.
దీనికి ఎంత పెడతారు మొత్తంగా సంవత్సరానికి సగటున?
సంవత్సరానికి వచ్చే తెలుగు మూడు కోతల మీద అది ఏదో లక్షన్నర దాకా పెడతామండి.
లక్షన్నర వరకు పెడతారు. మిరప తోటలు వేసుకున్న వాళ్ళు ఎట్లా పెడతారో కరివేపాకు తోటలు వేసుకున్న వాళ్ళు కూడా అంతే పెట్టుబడి పెడతారు దాదాపుగా.
పెడతామండి. అవునండి అవునండి.
వస్తే కూడా బాగా వస్తాయి, పోతే పోతాయి ఒకసారి.
వస్తుందండి, అంతే అంతే. నవంబర్ కాడి నుంచి లక్ష నుంచి రెండు లక్షల దాకా అమ్ముతామండి.
ఏది ఒక టన్ను, టన్ను కాదు, ఒక ఎకరం వచ్చేసరికి ఆ రేటు ఉంటేనే మిగతా సీజన్లో ధరలు తగ్గినా కూడా
టన్ ఎకరం ఒక ఎకరం వచ్చే తెలుగు ఆ రేటు ఉంటే తగ్గినా నష్టపోయినా కానీ ఇది కవర్ అయ్యిద్ది, మనకు ఒక రూపాయి మిగిలిద్దండి. అది
పెరుగుతుందా సార్? అంటే సాగైతే తగ్గుతుందా మీ ఊర్లో?
మా ఊళ్ళో సాగు తగ్గిందండి కొంత.
తగ్గిందా? ఎందుకని కారణం అంటే దీని మీద
దీన్ని తెగులు తట్టుకోలేకండి.
తెగులు తట్టుకోలేక.
అవునండి,
మనుషులు దొరుకుతారా దీంట్లో పని చేసుకోవడానికి? కలుపులు అప్పుడు కానీ దొరుకుతారా?
దొరుకు దొరుకుతారండి,
అదే, ఎందుకంటే మనుషులతో పని అవుతుంది కదా చాలా సందర్భాల్లో.
మాకు ఇబ్బంది లేదండి.
ఇందులో మిషనరీ ఏమి ఉండదా కటింగ్కి? మనుషులు కోయాల్సిందేనా?
మనుషులు పెట్టానండి.
మనుషులు కోయడమేనా?
అవునండి.
ఎంత మొద్దు ఉంచి మిగిలింది కోస్తారు దాదాపుగా?
ఇదిగోండి ఒక ఇంత వదిలిపెడతారండి. మోడు ఉందనుకోండి, ఇంత ఎత్తు అయిందనుకోండి, ఇక్కడి నుంచి వచ్చిన చిల్లకి వస్తారండి.
మొద్దు ఏదైతే మోడు ఉందో దాన్ని అట్లాగే ఉంచేసి మిగిలిన కొమ్మలు, కొత్త కొమ్మలు ఏవి వచ్చాయో అవి మాత్రమే కోస్తారు.
అవునండి. ఇదిగోండి ఇక్కడ దాకా కోసేస్తారండి, ఇక్కడ వరకు వస్తారు.
అదే అదే ఓకే ఓకే. సో ఇది ఎప్పుడైనా స్మెల్ తగ్గింది అనేది మీరు తెలుసుకుంటారా కరివేపాకును చూసి?
అసలు లేదండి, అవసరం స్మెల్ తగ్గదండి.
అంటే అట్లా తగ్గదా? అంటే ఏదైనా
ఎందుకంటే మొత్తం దేశవాళీ కదండి, ఇది స్మెల్ తగ్గదండి.
అవును, నాట ఆకు ఇది మంచి స్మెల్ వస్తుంది.
మా ఇది అది స్మెల్ తగ్గదండి.
ఓకే ఓకే. సో ఇట్లా మీరు నలభై సంవత్సరాలుగా చేస్తున్నారు. మంచిది సార్, Thank you అండి.
ఓకే.
ఇది సుబ్బారావు గారు చెప్తా ఉన్నది. దాదాపు వాళ్ళ నాన్న కాలం నుంచి వ్యవసాయం చేస్తున్నాము, కరివేపాకు సాగు చేస్తున్నామని చెప్తున్నారు. దాదాపు ఐదు ఎకరాల భూమిలో వీళ్ళు కరివేపాకు సాగు చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం ఉన్న ప్లేస్లో ఎనభై సెంట్లు, అంటే ఎకరం వంద సెంట్లు అనుకుంటే ఎనభై సెంట్లలో ఇక్కడ సాగు చేస్తున్నారు. పక్కన ఇంకొక అరవై సెంట్లు వేసుకున్నారు. ఈ రెండు ప్లాట్లు కూడా ఒకేసారి వేసుకున్నాము. కొన్ని విడతల వారీగా వేసుకుంటారు. అంటే ఇప్పుడు ఇది ప్రతి వంద రోజులకు ఒకసారి కటింగ్ వస్తుంది అంటున్నారు కాబట్టి ఇంకొక ముప్పై రోజులు పోయిన తర్వాత ఒక చోట, ఇంకా ముప్పై రోజులు పోయిన తర్వాత ఒక చోట అట్లా వచ్చేలాగా దాన్ని విడతల వారీగా సెట్ చేసుకుంటూ ఉంటాము అని చెప్తున్నారు. ఎందుకంటే అంతా ఒకేసారి వస్తే మార్కెట్ చేసుకోవడం ఇబ్బందిగా ఉంటుంది. కొన్ని సీజన్లలో వచ్చేలాగా కూడా చేసుకుంటాము అంటున్నారు. ఎందుకంటే నవంబరు, డిసెంబరు ఇట్లా సీజన్లో వస్తే కొన్నిసార్లు ధరలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో ఆ ధరలు కలిసి వచ్చే విధంగా కూడా కొన్నిసార్లు పంటను ప్లాన్ చేసుకుంటాం అంటున్నారు. మొట్టమొదట నాటుకున్నప్పుడు మాత్రం ఆ ఎకరానికి గతంలో అయితే నలభై కేజీల విత్తనం సరిపోయేది, ఇప్పుడు మాత్రం అలా కాదు, వంద నుంచి నూట ఇరవై కేజీల విత్తనం కూడా వేసుకుంటున్నాం అంటున్నారు. ఎందుకంటే అప్పట్లో తక్కువ మొక్కలు వేసేవాళ్ళు, ఇప్పుడు హై డెన్సిటీ విధానంలో ఎక్కువ మొక్కలు వేసుకుంటున్నారు కాబట్టి ఎక్కువ విత్తనాలు అవసరం పడుతున్నాయి అంటున్నారు. విత్తనాలు కూడా మా ఊర్లోనే మార్కెట్ ఉంది, ఇక్కడికే చాలామంది బయట నుంచి వస్తారు, వాళ్ళ దగ్గర తీసుకుంటామంటున్నారు. సీజన్ను బట్టి యాభై రూపాయల నుంచి కేజీ విత్తనం మొదలుకుంటే నాలుగు వందల రూపాయల వరకు కూడా కొన్ని సందర్భాల్లో ధర పలుకుతుంది అనే విషయాన్ని వారు చెప్తా ఉన్నారు. ఎందుకు అంటే దాని డిమాండ్ మార్కెట్లో ఎంతమంది రైతులు ఎక్కువ మంది ఆసక్తి చూపించి విత్తనం తక్కువగా ఉందనుకోండి ధర పెరుగుతుంది. సో అట్లా వంద కేజీల విత్తనం తీసుకుంటే ముప్పై మూడు వందల రూపాయల ధర వేసుకున్నా కూడా ముప్పై వేల రూపాయల విత్తనాలకు పెట్టుబడికి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అంతకుముందు దుక్కులు దున్నుకోవడానికి, బోదెలు పోసుకోవడానికి దానికి ఒక పదివేల రూపాయల వరకు సుమారుగా ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుందని చెప్తున్నారు. విత్తనం నాటుకోవడానికి మరొక ఐదు వేలు, అంటే పంట నాటుకోవడానికే మొట్టమొదట దాదాపు యాభై వేల రూపాయల వరకు పెట్టుబడి ఖర్చు అవుతుంది. ఆ తర్వాత డ్రిప్ ప్రభుత్వ సబ్సిడీ వస్తేనేమో ఓకే, లేకపోతే మాత్రం దానికి ఒక లక్ష రూపాయలు అదనంగా పెట్టుకోవాల్సి వస్తుంది. కాకపోతే కరివేపాకులో కొంత నీడబారి ఉంటుంది కాబట్టి అంతగా అయితే తొందరగా ఏమీ పోదు. ఏడెనిమిది సంవత్సరాల వరకు కూడా వాడుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ తోట ఇరవై సంవత్సరాల క్రితం నాటుకున్న చెట్లు ఇవన్నీ కూడా వాళ్ళ నాన్నగారు కొన్ని నాటిన చోట్ల మాత్రం నలభై సంవత్సరాల కరివేపాకు తోట కూడా ఉంది అని అంటున్నారు. కొన్ని చోట్ల మాత్రం పాతవి తీసేసి ఒక మూడు నాలుగు సంవత్సరాలు వేరే పంటలు సాగు చేసి ఆ తర్వాత మళ్ళీ కొత్తగా కరివేపాకు సాగు మొదలు పెట్టామనేది కూడా వారు చెప్తున్నారు. ఒకసారి వేసుకుంటే నలభై సంవత్సరాలకు పైగా కూడా కొంతమంది సాగు చేస్తున్నారనే విషయాన్ని కూడా సుబ్బారావు గారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. అయితే ఈ పంట సాగు చేస్తున్న క్రమంలో మొదటిసారి మాత్రం నాటుకున్నప్పుడు ఆరు నెలల తర్వాత మొట్టమొదటి పంట కోత తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ప్రతి వంద రోజులకు ఒకసారి, అంటే ఒక సంవత్సరంలో మూడు పంటలు, ఒక్కోసారి నాలుగు పంటలు, అంటే రెండు సంవత్సరాల్లో ఏడు పంటల వరకు కట్టింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వర్షాకాలంలో వర్షాలు వస్తాయి కాబట్టి పెద్దగా ధరలు ఎక్కువగా ఉండవు, తక్కువగానే ఉంటాయి. తర్వాత చలికాలంలో కొంత ధరలు పెరుగుతాయి, ఎందుకంటే మంచు కారణంగా ఆకు సరిగ్గా పెరగదు, అందరూ మెయింటైన్ చేయలేరు, కొందరికి ప్రకృతి సహకరించదు, పెట్టుబడి ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి కొంత పంట రావడం అనేది తగ్గుతుంది. కాబట్టి ఆ సమయంలో కొంచెం ధరలు బాగానే పలుకుతాయి అని చెప్తున్నారు. అంటే ఎకరానికి లక్ష లక్ష యాభై వేల రూపాయల పంట దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది ఆ సీజన్లో మాత్రం. మిగతా సీజన్లో కొంత ధర తగ్గినప్పటికీ అన్ని సీజన్లో ధరలు కొంత అనుకూలంగా ఉంటే మాత్రం పర్వాలేదు, మంచి లాభాలు తీసుకోవచ్చు. కానీ అన్ని సందర్భాల్లో ఇదే విధంగా లాభం వస్తుందన్న గ్యారంటీ మాత్రం లేదు అని చెప్తున్నారు. వారి అనుభవంలో ఇప్పటి వరకు ఒక ఆరు నుంచి ఏడు సార్లు పంట దిగుబడి సరిగ్గా రాకపోవడం, అంటే క్వాలిటీగా ఆకు రాకపోవడము, దాని మీద మచ్చలు రా రావడం వల్ల తీసి పక్కన పడేయడము, లేదా మార్కెట్లో ధర లేదు, డిమాండ్ లేకపోవడం వల్ల దాన్ని కోసి పక్కన పడేయాల్సిన పరిస్థితులు ఐదారు సందర్భాల్లో నాకు కూడా ఎదురయ్యాయి అనేది వారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. గతంలో ఈ పెదవడ్లపూడి గ్రామంలో మాత్రమే ఈ కరివేపాకు సాగు చేసేవాళ్ళు కాబట్టి అప్పుడు వందల ఎకరాల్లో వేసేవారు. ఇప్పుడు క్రమంగా కొంత తగ్గింది. ఎందుకనంటే దూర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ ఈ కరివేపాకు సాగును చేపడుతున్నారు కాబట్టి కొంత కరివేపాకు సాగు అయితే ప్రస్తుతానికి కొంత మా ఊర్లో తగ్గింది అనే విషయాన్ని కూడా వారు చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఎక్కడ వేరే వేరే ప్రాంతాల్లో సాగు చేస్తున్న దాంతో పోల్చుకుంటే ఇక్కడ చాలా మొత్తంలో కరివేపాకు సాగు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కరివేపాకు ఇక్కడ నుంచి కేవలం గుంటూరు, విజయవాడ మార్కెట్లకే కాదు, హైదరాబాదు, ఇతర రాష్ట్రాలకు సైతం ఎగుమతి అవుతుంది అనేది కూడా వారు చెప్తున్నారు. ఇక్కడ నుంచి కొంతమంది ఆదర్శ రైతులు, ఔత్సాహిక రైతులు విదేశాలకు సైతం పంపించే ప్రయత్నం చేశారు, పంపించారు కూడా. ఇప్పటికి కూడా అలాంటి అంటే ఈ కరివేపాకును ప్రాసెస్ చేయడం ఏమైనా చేస్తారా సార్? అట్లా డ్రై చేసి పౌడర్ చేయడం అట్లాంటివి
ఇక్కడ చేస్తారు కానీ కంపెనీ ఉన్నాయండి ఇక్కడ కూడా, విజయవాడ ఉన్నాయి.
ఉన్నాయా? ఇక్కడ ఊర్లో కానీ ఎక్కడ ఏమైనా పెట్టారా?
ఇక్కడ ఊళ్ళో ఏం లేదండి అసలు.
అంటే మీరు ఎవరైనా అంటే అట్లాంటి ఆలోచనలు ఏమైనా అడిగారా ఎవరైనా?
అట్లాంటి ఆలోచన అంటే మేము ఊరిని అడగలేదు, వస్తే చేసుకుంటాం.
అదే
ప్రభుత్వం ఏమన్నా సహకరించి ఇది చేసుకోవడానికి అవకాశం ఇస్తే చేసుకుంటాం.
అదే అదే చెప్తున్నారు. అంటే కరివేపాకు నుంచి కరివేపాకు ధర తక్కువగా ఉన్న సీజన్లో రైతుల నుంచి కొంత ఎక్కువ ధరకు కొనుగోలు చేసి దాన్ని డ్రై చేసి పౌడర్ చేయడమా, లేకపోతే ఇతర దూర ప్రాంతాల్లో ఎక్కడైతే కరివేపాకుకు డిమాండ్ ఉందో ఆయా ప్రాంతాలకు సప్లై చేసే ప్రయత్నం చేస్తే ఇక్కడ ఈ పంట సాగు చేస్తున్న రైతులకు ఇంకాస్త ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి ఆలోచనలు కూడా ఎవరైనా చేసి ప్రభుత్వం తరపు నుంచి కానీ ప్రైవేట్ వ్యక్తులు కానీ ఎవరైనా పరిశ్రమలు తీసుకువచ్చి ఈ కరివేపాకును ప్రాసెస్ చేసే విధంగా ఏమైనా ప్రయత్నం చేస్తే ఇంకా మాకు అది ఉపయోగకరంగా ఉంటుంది అనేది వారు చెప్తా ఉన్నారు. ఈ కరివేపాకు సాగు అనేది అందరూ అన్ని ప్రాంతాల్లో చేసేదైతే కాదు. ఎందుకంటే ఇది కష్టంతో కూడుకున్న పని, ఎక్కువ పెట్టుబడి అవసరమవుతుంది. ప్రతి ఏటా కూడా లక్ష యాభై వేల రూపాయల వరకు మూడు పంటల మీద కలిపి పెట్టుబడి పెట్టుకుంటామనేది కూడా వారు చెప్తా ఉన్నారు. తెగులు కూడా చాలా సందర్భాల్లో తెగుళ్ళు వస్తుంటాయి, దోమ వస్తుంది, సో దానికి పేనుబంక వస్తుంది, ఇట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి దానికి మందులు స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఎరువులుగా కూడా పంటకు కోసిన ప్రతిసారి సూపర్ వేసుకుంటాము, తర్వాత డిఏపి వేసుకుంటాము, కొన్ని సందర్భాల్లో యూరియా కూడా వేసుకుంటాము. యాజమాన్యం చేసుకుంటూ సాగు చేస్తేనే పంట దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మార్కెట్ అనేది అన్నిసార్లు ఒకే విధంగా ఉండదు. దీని పెట్టుబడి ఎక్కువ అవుతుంది, వస్తే లాభం కూడా వస్తుంది. కొన్నిసార్లు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అన్ని పంటల్లో రైతులు ఎదుర్కొంటున్నవే. ఎందుకంటే ప్రకృతి మీద ఆధారపడి ఉన్నది, మార్కెట్ మీద ఆధారపడి ఉన్నది, ఒకరి చేతిలో ఉండేది కాదు, తక్కువ మంది కాదు సిండికేట్ అవ్వడానికి, పెద్ద మొత్తంలో ఉంటారు కాబట్టి అందరినీ సిండికేట్ చేయడం సాధ్యం కాదు. కాబట్టి మార్కెట్ ధరలు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు అనేది వారి అనుభవాన్ని బట్టి మనకు తెలుస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
వస్తే.